ప్రజాస్వామ్యంలో పౌరుడి స్వేచ్ఛను హరించే హక్కు ఎవరికీ లేదు. కానీ పదేళ్ల బీఆర్ఎస్ గడీల పాలనలో ఆ స్వేచ్ఛను ఖైదు చేశారు. దేశ భద్రత కోసం, ఉగ్రవాదుల ఏరివేత కోసం వాడాల్సిన ట్యాపింగ్ యంత్రాంగాన్ని రాజకీయ ప్రత్యర్థులను అణిచివేయడానికి, సామాన్యుల వ్యక్తిగత జీవితాల్లోకి తొంగి చూడటానికి వాడుకున్నారు. ఇది తెలంగాణ ప్రజల ఆత్మగౌరవంపై జరిగిన దాడి. కేంద్ర ప్రభుత్వం అనుమతితో అత్యంత అరుదైన సందర్భాల్లో మాత్రమే చేయాల్సిన ఫోన్ ట్యాపింగ్ ను బీఆర్ఎస్ తన రాజకీయ మనుగడ కోసం ఒక అస్త్రంగా మార్చుకుంది. వార్ రూమ్లను ఏర్పాటు చేసి అపోజిషన్ నేతలే కాదు, సొంత పార్టీ మంత్రులు, జడ్జీలు, వ్యాపారవేత్తలు, ఆఖరికి నటీనటులతో పాటు జర్నలిస్టుల బెడ్రూమ్ ముచ్చట్లు కూడా రికార్డ్ చేశారు. అంతేనా, అంతకు మించి ఒక అడుగు ముందుకేసి ఆఖరికి కన్న కూతురు, ఇంటి అల్లుడి ఫోన్ కూడా ట్యాప్ చేసిన ఘనత బీఆర్ఎస్ they. ఒక సామాజిక వర్గాన్ని గుప్పెట్లో పెట్టుకొని తాయిలాలు అప్పజెపుతూ వ్యవస్థలను మేనేజ్ చేస్తూ రాష్ట్రాన్ని నిఘా నీడలోకి నెట్టారు. అడ్డగోలుగా దోచుకున్న సొమ్ముతో ఈ వ్యవహారాన్ని నడిపించారు. ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ ప్రభాకర్ రావు, డిఎస్పీ ప్రణీత్ రావు, అదనపు ఎస్పీలు భుజంగరావు, తిరుపతన్న లాంటి వారు చట్టాన్ని తుంగలోకి తొక్కి కేసీఆర్ కుటుంబ ప్రయోజనాల కోసం పనిచేశారు. ఉద్యమ నేతగా కేసీఆర్ కు అవకాశం కల్పిస్తే ఉన్మాద రాజకీయాలకు తెరలేపటం వారి నీచత్వానికి, రాజకీయ దిగజారుడుతనానికి పరాకాష్ట. అందుకే గత ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ కు తగిన బుద్ధి చెప్పారు. ఇప్పుడు ఆత్మగౌరవం పేరిట దాడి అని మాట్లాడుతున్న కేటీఆర్, హరీష్ రావులు, మీరు ట్యాపింగ్ బాధితుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినప్పుడు ఎక్కడ పోయాయి ఈ ముచ్చట్లు? తెలంగాణ ప్రజలకు ఆత్మగౌరవం లేదనా మీ ఉద్దేశం? ఇలాంటి ఆలోచనలు దొరల అహంకారానికి పరాకాష్ట. కాబట్టే ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు. అయినా మీలో మార్పు రాకపోవటం దురదృష్టకరం.